అందరికీ నమస్తే. ఇవాళ స్పంజ్ లాంటి బన్ ఎలా తయారు చేయాలో చూద్దాం. మొదటిగా ఒక బౌల్ తీసుకొని అందులో వేడి పాల లేదా నీళ్ళు తీసుకొని దాంట్లో 1.5 టీ స్పూన్ ఈస్ట్ వేయాలి. 2 టేబుల్ స్పూన్ల పంచదార వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇది బుడగలు బుడగలుగా వస్తే ఈస్ట్ యాక్టివ్ అయిందని అర్థం. ఇప్పుడు ఒక పెద్ద బౌల్ తీసుకొని దాంట్లో 2 కప్పుల మైదా, అర టీ స్పూన్ ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల వెన్న వేసుకోవాలి. మీ ఇష్టం, వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేకపోతే నువ్వు ఆయిల్ వేసుకోవచ్చు. వేసుకొని దాంట్లో ఈ బుడగలు బుడగలు వచ్చిన ఈస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. నీళ్ళు లేదా పాలు వేసుకొని బాగా నేను చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని దానికి నూనె రాసి ఒక బౌల్లో వేసి 2 గంటల పాటు వేడి ప్రదేశంలో ఉంచాలి మూత పెట్టి. దానిపైన నూనె రాసి మూత పెట్టి ఇది వేడి ప్రదేశంలో 2 గంటల పాటు ఉంచాలి. తీసిన తర్వాత ఇలా పెరుగుతుంది అన్నమాట. పెరిగిన దాన్ని ముద్ద మళ్ళా బాగా ఈ విధంగా పిసకాలి. వేసి ఒక ట్రే తీసుకొని దానికి ఆయిల్ రాసి చిన్న చిన్న బంతులుగా తీసుకొని ఆ ట్రే పైన పెట్టాలి. పెట్టి మళ్ళీ 20 నిమిషాలు మూత పెట్టి ఉంచాలి. దీనికి దానిపైన ఆయిల్ వేసి మూత పెట్టి ఒక 20 నిమిషాలు మళ్ళీ వేడి ప్రదేశంలో పెట్టాలి. పెట్టిన తర్వాత మళ్ళీ పొంగుతుంది. తీసి ఓవెన్ 108 డిగ్రీల సెల్సియస్ ప్రీ హీట్ చేసి దానిపైన గుడ్డు లేకపోతే నూనె బ్రష్ చేసి 20 నిమిషాల పాటు బేక్ చేయాలి. బంగారు రంగు వచ్చిన తర్వాత బయటికి తీసి వెన్న రాయండి. మళ్ళీ తిప్పి మళ్ళీ ఓవెన్లో పెట్టి ఒక 6 నిమిషాలు పెట్టి తీయండి. తీస్తే బన్ను స్పాంజీ లాంటి బన్ను రెడీ అయిపోతుంది. పావ్ భాజీ మసాలా రెడీ చేసుకోండి. తర్వాత ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో 3 బంగాళాదుంపలు, చిన్న ముక్క గాజరు, 10 బీన్స్, క్యాబేజీ, పచ్చి బఠానీ హాఫ్ కప్పు వేసి నీళ్ళు పోసి కుక్కర్లో వేసి మెత్తగా ఉడికించండి. తర్వాత పావ్ భాజీ మసాలాకు పొడి కొట్టి పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి వేంపండి. తర్వాత టమాటాలు వేసి వేపి, ఇది పావ్ భాజీ మసాలా, ఈ కాజు కూడా వేసి వేపుకోండి. వేపి ఇది మిక్సీలో వేసి పేస్ట్ చేసి పక్కకు పెట్టుకోండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని చేసిన బన్నుని ఇట్లా దీనిపైన వేయించి పక్కకు పెట్టుకోండి. తర్వాత ఒక కడాయి పెట్టి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి వేంపి కొత్తిమీర వేసి వేంపండి. హాఫ్ స్పూన్ పసుపు వేసి వేపి తర్వాత ఈ మసాలా టమాటో ఉల్లిపాయల పేస్ట్ వేసి వేంపండి. తర్వాత ఒక స్పూన్ కారము, తగినంత ఉప్పు వేసి కలపండి. తర్వాత పావ్ భాజీ మసాలా పొడి వేసి కలిపి ఈ కూరగాయలంతా బాగా మెత్తగా రుబ్బండి. రుబ్బి దీంట్లో వేసేయండి. వేసి బాగా కలపండి. తర్వాత హాఫ్ నిమ్మకాయ వేసి పిండి కొత్తిమీర వేసి దింపేసుకోండి. పావ్ భాజీ ఇలా చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.